ఈ శ్రావణ మాస సందర్భంగా ముఖ్యంగా మనది ప్రపంచాన్ని ప్రేమతో జ్ఞాన మార్గంలో నడిపించిన దేశం. అందుకే జగద్గురువు అని పేరు ఈ దేశానికి. గురువు అంటే కొట్టి తిట్టి భయపెట్టి చదువు చెప్పేవాళ్ళు ఒక రకం గురువులు. మంచితనంతో ప్రేమతో బుజ్జగించి చెప్పేవాళ్ళు రెండవ రకం గురువులు. ఆ రెండవ రకం గురువే భారతదేశం. ప్రపంచాన్ని భయపెట్టి శాసించలే, ప్రేమతో, జ్ఞానంతో, త్యాగంతో, సత్ప్రవర్తనతో ప్రపంచాన్ని మనం శాసించాము. కాబట్టి అందుకు మూలము బుద్ధి. బుద్ధి లేకపోతే సర్వనాశనం తప్పదు. కనుక బాలుడికి ఎంత బుద్ధి ఉండాలో అంత బుద్ధి ఉండాలి, పెద్దవాడికి వృద్ధుడికి ఎంత ఉండాలో అంత ఉండాలి, యువకుడికి ఎంత ఉండాలో అంత ఉండాలి. కనుక తక్కువైపోతే వ్యవహారంలో దోషాలు సంభవిస్తాయి. అందుకే మనము ప్రపంచమంతటా కూడా మీరు ఆసియా ఖండం మొత్తం మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇండియన్ కల్చర్ అంటే మన సంస్కృతి కనిపిస్తుంది. మీరు ఇండోనేషియా పోండి, థాయిలాండ్ పోండి, కాంబోడియా పోండి, జావా, సుమిత్ర ద్వీపులకు వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళినా కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళను మనమందరం కూడా మన యొక్క ప్రవర్తనతోటి మన యొక్క ఆచరణతోటి ప్రభావితం చేశాం. ఈనాడు మనకే ప్రవర్తన లేదు, ఆచరణ లేదు, మనమే మన సంస్కృతి వదిలిపెట్టి తిరుగుతూ ఉన్నాం. కాబట్టి ప్రపంచం అయినప్పటికీ కూడా ఎంతోమంది విదేశాల్లో వెళ్ళి భారతీయ సంస్కృతి, వేద ధర్మాల గురించి ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు మనము అటువంటి బుద్ధికి కారణమైనటువంటి గాయత్రి మంత్రంతో ఇరవై నాలుగు సార్లు ఆవుతిద్దాము. మరి బుద్ధి ఉంటేనే అందరూ దారికి వస్తారు, మనం కూడా దారిలో ఉంటాం. కనుక ఈ ప్రపంచాన్ని శాసించేది బుద్ధి మాత్రమే. ఆ బుద్ధి వల్లనే టెక్నాలజీ, సైన్స్, డెవలప్మెంట్ అన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ ఆధ్యాత్మిక బుద్ధి లేకపోవడం వల్ల అనేక సమస్యలు వస్తున్నాయి. కాబట్టి మనం ఇప్పుడు గాయత్రి మంత్రంతో ఇరవై నాలుగు ఆవుతులు ఇద్దాం. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ స్వాహా.